Preview.
Welcome back to V news. కొత్త సంవత్సరం రోజే నర్సీపట్నం నియోజకవర్గంలో వైసీపీకి షాక్. వైసీపీ నుండి టీడీపీలో చేరిన నాతవరం మండలం మాధవనగరం గ్రామస్తులు 25 కుటుంబాలను పార్టీలోకి ఆహ్వానించిన మాజీ మంత్రి అయ్యన్న.
వెళ్ళాడు భర్త వెళ్ళాడండి.
కొత్త సంవత్సరం టీడీపీలో చేరడం శుభసూచకమని మాజీ మంత్రి CHINTHAKAYALA AYYANNAPATHRUDU అన్నారు. రాబోయే ఎన్నికలు క్లిష్టమైనవి. ఇలాంటి సమయంలో పార్టీకి అండగా కలిసి వచ్చిన వారందరికీ ధన్యవాదాలు తెలిపారు. నూతన సంవత్సరంలో ఇలా చేరికలు మొదలు కావడం సంతోషమని, అది నర్సీపట్నం నియోజకవర్గం నుండి మొదలవడం ఇంకా సంతోషంగా ఉందని అన్నారు. ఈ ప్రక్రియ రాష్ట్రమంతా కొనసాగుతుందని అన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు కొత్త సంవత్సరంలో అడుగుపెట్టాం, నూతన సంవత్సరంలో. ఆ సందర్భంగా అందరికీ కూడా కొత్త సంవత్సరం సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. సాధారణంగా ఏం కోరుకుంటామంటే కొత్త సంవత్సరంలో మంచి జరగాలని భగవంతుని కోరుకుంటాం. ఈవేళ నాకు ఈ కొత్త సంవత్సరం సందర్భంగా ఒక మంచి కార్యక్రమం జరుగుతుంది ఇక్కడ. ఏంటంటే రేపు 3 నెలలు ఎలక్షన్ జరగబోతున్నాయి. చాలా ముఖ్యమైన ఎలక్షన్ ఈ రాష్ట్రానికి. రాష్ట్ర భవిష్యత్తుని నిర్ణయించే ఎలక్షన్ రేపు జరగబోయే ఎలక్షను. ఇటువంటి టైంలో తెలుగుదేశం పార్టీ కష్టకాలం ఉంది, కష్టకాలంలో ఉన్న టైం ఇది. మాకు ప్రజలందరినీ కూడా ఒప్పించి రాష్ట్రం భవిష్యత్తు కోసం బాగు చేయడం కోసం ప్రయత్నం చేస్తున్న ఈ సమయంలో, ఇటువంటి క్లిష్టమైన సమయంలో ఈ నాయకులందరూ కలిసి, తెలుగుదేశం పార్టీ కలిసి నాకు ఒక అండగా, ఒక ధైర్యాన్ని ఇవ్వడం కోసం వచ్చారు. వాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా నా నమస్కారాలు తెలియజేస్తున్నాను తెలుగుదేశం పార్టీ తరఫున. మరి ఈవేళ మీకు వీరు గంటా శ్రీనివాసరావు గారు అని చెప్పి ఆ తెలుగుదేశం పార్టీ నాయకులు, మాధవనగరం పంచాయతీ ఊరు గ్రామం, మన వీళ్ళందరూ కలిసి ఈవేళ ఒక నిర్ణయం తీసుకొని ఈవేళ మన పార్టీలో, నాకు తెలుగుదేశం పార్టీలో కలవడం కోసం వచ్చారు.
మాదాం సార్.
కలవడం గురించి నేను అంటలే, జనవరి 1 కొత్త సంవత్సరం మొదటి రోజునే ఒక శుభం జరిగింది మా ఇంట్లో.
సార్ సార్.
ఒక శుభం జరిగింది. ఈ శుభం అన్నది రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతుంది రాబోయే రోజుల్లో. మొట్టమొదటిసారిగా మా ఇంట్లో జరిగింది శుభం. దానికి సహకరించినటువంటి పెద్దలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు చెప్తాను. వాళ్ళందరికీ నేను ఎప్పుడు రుణపడి ఉంటాను నేను కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నాను. ఈవేళ జాయిన్ అయిన వారు గంటా శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో నాతవరం మండలం మాధవనగరం నుంచి సుమారు 25 మంది ముఖ్య నాయకులు అందరూ కూడా, ఏదో చిన్న చిన్న నాయకులు కాదు, ఏదో ముఖ్య నాయకులు అందరూ కూడా ఒక కుటుంబం బేసి ఉన్న నాయకులు వారు. అలాగే కేవీ శరభారం నుంచి ఎక్స్ సర్పంచ్ గారు మహాలక్ష్మి గారు అని చెప్పి ఇంతకుముందు సర్పంచ్ చేశారు. ఇతను 2 సార్లు సర్పంచ్ చేశారు. వారు వీళ్ళందరూ వచ్చి వేళ మేము కూడా తెలుగుదేశం పార్టీలో జాయిన్ అవుతామండి, మీతో కలిసి పనిచేస్తాం, ఈ రాష్ట్ర అభివృద్ధిలో మేము భాగస్వామ్యం అవుతున్నామని చెప్పి వీళ్ళందరూ ఈరోజు 1వ తారీఖున వచ్చి నన్ను కలిసి నా సమక్షంలో పార్టీలో జాయిన్ అయినందుకు వారి అందరికీ నేను ఎప్పుడు రుణపడి ఉంటానని, రాబోయే భవిష్యత్తులో తెలుగుదేశం పార్టీ గెలిస్తే భగవంతుని దయవల్ల అందదయ వల్ల మీరు అడిగినటువంటి కార్యక్రమాలను చేసి ఆ ప్రాంతాన్ని అభివృద్ధి చేయడం కోసం నేను ఎప్పుడూ కృషి చేస్తానని చెప్పి ఈ సందర్భంగా మీ ద్వారా మనం చేస్తూ మళ్ళీ అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ఎన్నో ఆశలను మోసుకొస్తున్న కొత్త సంవత్సరానికి స్వాగతం, సుస్వాగతం. మధురమైన ప్రతిక్షణం నిలుస్తుంది జీవితాంతం. సంబరాలు మిన్నంటే వేళ, నింగి నేల కాంతుల హేళ, కావాలి మీ జీవితాలు వెలుగులు ఈ వేళ. కొత్త ఏడాది మీ మోములో చిరునవ్వులను మరింతగా నింపాలని కోరుకుంటూ బంధువులకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు.
నిరంతర వార్తల సమాచారం కోసం మా V news channel subscribe చేయండి.